రేషన్ కార్డు సన్న బియ్యం లబ్ధిదారులతో కలిసి సీఎం revanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. డీసీసీ మాజీ ఉపాధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలోని ఇరవై ఐదవ రేషన్ షాప్లో సన్న బియ్యం పంపిణీ రెండో రోజు కార్యక్రమం డీసీసీ మాజీ ఉపాధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి revanth reddy, పౌర సరఫరాల శాఖ మంత్రి ఫోటోలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా డీసీసీ మాజీ ఉపాధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ మాట్లాడుతూ telangana రాష్ట్రంలోని అన్ని రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టి మొట్టమొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ కార్డు రూపంలో కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా మంజూరు చేస్తోందన్నారు. ఉగాది నూతన సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఆకలి తీర్చడం కోసమే, పేదల కుటుంబాలు సంతోషం చూడడం కోసం ముఖ్యమంత్రి revanth reddy, పౌర సరఫరాల శాఖ, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంఛనంగా వేలాది మంది సమక్షంలో ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చారిత్రాత్మక ఘట్టం, పేదవారి గుండెల్లో శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుందన్నారు. రేషన్ కార్డుదారులు సన్న బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇక ఇంత మంచి పథకం ప్రవేశపెట్టిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రేషన్ కార్డు లబ్ధిదారులు సీఎం revanth reddy, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేశారు.
ఉగాది నూతన సంవత్సరం రోజున ప్రతి పేదవాడికి సన్నబియ్యం అందించాలని మహోన్నత లక్ష్యంతో మన telangana రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ revanth reddy గారు, అలాగే హుజూర్నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని వేలాది మంది సమక్షంలో లాంఛనంగా ప్రారంభించారు. ప్రతి పేదవాడి కుటుంబం సంతోషంగా సన్నబియ్యం తినాలని చెప్పేసి మంచి ఆశయంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ప్రతి పేదవాడి హృదయంలో ఈ పథకం చారిత్రాత్మకంగా చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ సన్నబియ్యం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి revanth reddy గారికి, నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మంత్రి మండలికి telangana రాష్ట్ర రేషన్ కార్డుదారుల పేదల తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడే ముఖ్యమంత్రి revanth reddy గారికి, అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసినాము ఇరవై ఐదు రేషన్ షాపు డీలర్ చంద్రకళ గారి ఆధ్వర్యంలో. అలాగే అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన రేషన్ లబ్ధిదారులందరూ కూడా స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేసినాము. ఈ సందర్భంగా లబ్ధిదారులందరూ కూడా సన్నబియ్యం చూసి మురిసిపోయి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు.